హలో అండి, ఈరోజు భలే టేస్టీగా ఉండే మంచి సలాడ్స్, అది కూడా చాలా హెల్తీగా రకరకాల సలాడ్స్, మంచి టేస్టీగా, రోజు ఒకే రకం సలాడ్ కాకుండా ఇలా ట్రై చేయండి. ఇది మా మిద్దె తోటలో ఉన్న కీరా దోసకాయని తీసుకుంటున్నాను. ఇది ఒక వెరైటీ అనమాట. చాలా బాగుంది. బయట తీసుకున్నా సరే ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకోండి. ముందుగా వేరుశనగ గుళ్ళని ఇలా సిమ్లో పెట్టుకుని మీడియం సెగ మీద పెట్టుకుని ఇలా దోరగా వేయించేసేసుకుని దాని మీద పొట్టు తీసేసేయండి. పైన స్కిన్ తీసేసుకుని కొంచెం చిన్న పచ్చిమిరపకాయ, ఉప్పు, చిన్న బెల్లం, కొంచెం బెల్లం అనమాట. ఇవి వేసేసి నిమ్మకాయ రసం, నిమ్మరసం మీ పులుపుని బట్టి వేసుకోండి. ఒకసారి ఈ సలాడ్స్ టేస్ట్ చూస్తే మీకు అర్థమైపోద్ది, దాన్ని బట్టి నెక్స్ట్ టైం తగ్గించుకోవటం చేయొచ్చు. కొంచెం కొబ్బరి ముక్కలు ఫ్రెష్గా ఉన్న, కొంచెం మీడియంగా లేతగా అటు ముదురుగా లేని అయితే బాగుంటుంది. ఇలా కొంచెం నీళ్ళు వేసేసి మంచి పేస్ట్ లాగా, మెత్తని పేస్ట్ లాగా చేసుకుని, ఈ కీరా దోసకాయ చూసారు కదా, పైన చూస్తే అలా ఉంది, లోపల చూడండి ఎంత బాగుందో. అవే ముక్కలు ఇలా కట్ చేసేసుకుని, ఉల్లిపాయ ముక్కలు మీరు రకరకాల షేపుల్లో కట్ చేసుకోండి, అది మీ ఇష్టం. అలాగే టమాటా, కొత్తిమీర, మిరియాల పొడి, కొంచెం సాల్ట్. ఇందాక ఆ పేస్ట్లో కొంచెం వేసాం, మళ్ళీ ఇప్పుడు వేసాం. చూసి వేసుకోవాలండి. సలాడ్లో చాలా తక్కువ ఉప్పు పడుతుంది, ఎందుకంటే పచ్చి కూరగాయలు అన్నిట్లో కూడా ఉప్పు ఉంటుంది. ఈ పేస్ట్ ఒక 3-4 చెంచాలు ఎక్కువైనా కూడా బాగానే ఉంటుంది. మంచి క్రీమీ క్రీమీగా భలే టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ వల్ల, ఈ పల్లీ చట్నీ వల్ల ఎంత టేస్ట్ ఉంటుందో, తీతీగా, పుల్ల పుల్లగా, కారంగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. పైన కొంచెం ఇలా మళ్ళీ కొంచెం పప్పులు వేసేసుకుంటే క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. ఇంకో సలాడ్ అనమాట. దీనికి కూడా అంతే, ఈ ముక్కలన్నీ వేసేసుకుని కొంచెం ఉప్పు, ఉప్పు మాత్రం నేను మళ్ళీ చెప్తున్నా జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం చాట్ మసాలా, ఇంట్లో చేసిన చాట్ మసాలా మీకు కావాలంటే వీడియో ఉంది చూడండి. ఇలా కొంచెం చిక్కగా ఉన్న పెరుగు అయితే బాగుంటుంది. ఇలా పెరుగును ఒక 2-3 చెంచాలు, కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది. ఇలా కొంచెం నిమ్మరసం మళ్ళీ, అలాగే ఇందాక వెల్లుల్లిపాయలు చూపించానుగా, అవి దంచి పెట్టుకోండి. కొంచెం నువ్వుల నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఇలా క్రష్ చేసుకున్న ఆ వెల్లుల్లిపాయల ముద్ద కూడా వేసేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ నూనె వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, స్మెల్ అంతా బాగా ముక్కలకు పడుతుంది అనమాట. ఇలా క్రష్ చేసుకున్న ఎండుమిరపకాయ పొడి ఇలా లైట్గా ఇలా మొత్తం కలిపేసేసుకుని, మీరు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది ఇక్కడ, మీరు గమనించారో లేదో, మీరు అటు ఇటు చేసుకోవచ్చు, ఇటు అటు చేసుకోవచ్చు, కానీ ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా చేసుకోండి. కొంచెం క్యారెట్ వేస్తున్నాను, వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇది ఒక టైప్ అయిపోయింది. ఇది నెక్స్ట్ ఇంకోటి కూడా సేమ్ అలాగే దోసకాయ ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకుని కొత్తిమీర, వేయించిన నువ్వులు దీనికి స్పెషల్ అనమాట. అన్నీ ఒకే రకంగా ఉండకుండా వెరైటీగా ఉంటే బాగుంటుంది. నువ్వులు క్రంచీగా తగులుతూ కరకరలాడుతా మంచి కమ్మదనంతో ఉంటుంది. ఇక్కడ కూడా అంతే అండి, వెల్లుల్లిపాయలు దంచిన వెల్లుల్లిపాయ, కొంచెం నూనె, నిమ్మరసం, కొంచెం బెల్లం. ఇవన్నీ వేసిన తర్వాత దీనికి స్పెషల్ ఏంటంటే ఇందాక ఎండుమిరపకాయ కారం వేసాం, ఇక్కడ పండుమిరపకాయ పచ్చడి వేస్తున్నాను. లేదా మీ దగ్గర షజ్వానీ సాస్ ఉంటే వేసుకోండి. కొంచెం సోయా సాస్, చాలా కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. దీనిలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇదంతా బాగా కలిపేసుకోండి. ఈ సీజనింగ్ వల్ల ఈ సలాడ్ మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసేసుకుని ఇందాక మనం రెడీగా ఉంచుకున్న ఆ నువ్వులు అవన్నీ వేసాం కదా, ఇదంతా వేసేసి బాగా కలిపేసేసుకుంటే సరిపోద్దండి. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారంగా చాలా బాగుంటుంది. ఇది మీరు చూసి వేసుకోండి, షెజ్వానీ సాస్ కానీ లేకపోతే పండుమిరపకాయ పచ్చడి ఏది రెడీగా ఉంటే అది. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఇందాక దానిలో వేసాం, మళ్ళీ కొంచెం అనమాట. ఈ ఉప్పులు మాత్రం మీరు జాగ్రత్తగా చూసి వేసుకుని మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోండి. ఒకసారి ఉప్పు ఎక్కువైపోతే మాత్రం సలాడ్ అస్సలు తినలేమండి. పైన కూడా ఇలా కొంచెం నువ్వులు వేసేసుకుంటే రెడీ. ఈ సలాడ్ ఇంకా బాగుంటుంది. ఇది నాలుగోదండి, లాస్ట్ది. ఇది చాలా సింపుల్. ఇలా అన్ని రకాల ముక్కలు మీకు ఏవి కావాలంటే వేసుకోండి. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఉల్లికాడలు తరిగి వేసుకోవచ్చు. దీనికి ఏంటంటే స్పెషల్ కొబ్బరి వేసుకోండి. ఇది ఎక్కువైనా కూడా బాగుంటుంది కొబ్బరి. కొంచెం ఉప్పు, దీనికి కొంచెం చాట్ మసాలా, అలాగే నిమ్మకాయ రసం, పెరుగు, తర్వాత కొత్తిమీర. దీనిలో స్పెషల్ ఏంటంటే కొంచెం తేనె వేస్తాం, బెల్లం వేసుకోకుండా తేనె అనమాట. మీరు ఏది ఉంటే అది వేసుకోండి, కానీ కొంచెం తీపి తగిలితేనే బాగుంటుంది. పంచదార బదులు ఇవన్నీ వేసుకోండి. దీనికి మామూలుగా అండి ఇంట్లో మనం పోపులు పెట్టుకుంటాం కదా, అలా వేసుకోండి. కరకరలాడుతూ ఈ పప్పులన్నీ తగులుతూ బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తాం. దీనిలో కారం ఏంటంటే పచ్చిమిరపకాయలు, ఒకదానికి ఎండుమిరపకాయలు వేస్తాం, ఒకదానికి పచ్చిమిరపకాయలు, ఒకదానికి షజ్వానీ సాస్ కానీ పండుమిరపకాయ పచ్చడి కానీ. ఇలా చూడండి. ఇక దీనిలో మనం ఏమి వేయటానికి అవ్వదండి. ఈ పోపు అంతా వేసేసి ఇక అంతే, చాలా సింపుల్. ఇలా అయితే ఒక బౌల్ అయినా మనం తినేసేయచ్చండి. డైటింగ్ చేసుకోవాలన్నా, అన్నం తక్కువ తినాలనుకున్నప్పుడు పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, బ్రెడ్లోకి అన్నిట్లోకి.